లేదు, నీ ప్రేమను చూపావు. యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. బ్రతికి ఉన్నామంటే నీ కృప, జీవిస్తున్నామంటే నీ కృప, బ్రతికి ఉన్నామంటే నీ కృప, జీవిస్తున్నామంటే నీ కృప. నా జీవిత నావ సాగుచుండగా, తుఫానులు వరదలు విసిరి కొట్టగా, నా జీవిత నావ సాగుచుండగా, తుఫానులు వరదలు విసిరి కొట్టగా, కదలలేక నా కథ ముగించబోగా, నీవు పద అంటూ నన్ను నడిపినావు. కదలలేక నా కథ ముగించబోగా, నీవు పద అంటూ నన్ను నడిపినావు. సదా నిన్ను సేవిస్తూ సాగిపోయేదా, నీ పాదాల చెంతని వాలిపోయేదా, సదా నిన్ను సేవిస్తూ సాగిపోయేదా, నీ పాదాల చెంతని వాలిపోయేదా. యేసయ్యా,
నా యేసయ్యా, యేసయ్యా,
నా యేసయ్యా,
యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా,
నా యేసయ్యా. నా జీవితమంతా
చూపి ఆదరించినావు.
నా జీపడగా
శోధనల సంద్రము మునిగిపోగా,
ఆశల తీరం అడుగంటిపోగా,
ఆప్యాయత చూపి ఆదరించినావు.
నీ కృపతోనే నా బ్రతుకు ధన్యమైనది. నీ కృప లేనిదే నేను బ్రతుకలేనయా. నీ కృపతోనే నా బ్రతుకు ధన్యమైనది. నీ కృప లేనిదే నేను బ్రతుకలేనయా. యేసయ్యా,
నా యేసయ్యా, యేసయ్యా,
నా యేసయ్యా. బ్రతికి ఉన్నామంటే నీ కృప, జీవిస్తున్నామంటే నీ కృప, బ్రతికి ఉన్నామంటే నీ కృప, జీవిస్తున్నామంటే నీ కృప. యేసయ్యా.
నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. హల్లెలూయా.
హల్లెలూయా.